ప్రకాశం జిల్లా మార్కాపురం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి నామినేషన్ నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలతో పట్టణమంతా పసుపుమయంగా మారింది. కందుల నామినేషన్కు మద్దతు తెలిపేందుకు నియోజకవర్గంలోని 4 మండలాల నుండి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. స్థానిక జవహర్ నగర్లోని కందుల ఇంటి వద్ద నుండి పట్టణంలోని 4 మాడ వీధులలో ద్వారా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి మాగుంట తనయుడు రాఘవరెడ్డి, జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ర్యాలీలో వేలాదిగా కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జై తెలుగుదేశం, జై చంద్రబాబు అంటూ పట్టణమంతా మార్మోగేలా నినాదాలు చేశారు. ర్యాలీ అనంతరం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.